Hello friends, second రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ప్రశాంత్, రామలక్ష్మి ఇద్దరు కూడా గుడిలో కలుస్తారు. అప్పుడు రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ప్రశాంత్, ఏంటి రామలక్ష్మి, ఎందుకు నాతో ఏదో మాట్లాడాలని పిలిచావని అడుగుతూ ఉంటే రామలక్ష్మి ఏడుస్తూ కోచ్ సార్ని అరెస్ట్ చేశారు, పోలీస్ స్టేషన్లో ఉన్నారు అని అంటూ చెప్పేసరికి అప్పుడు ప్రశాంత్ అలా డల్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి ఏడుస్తూ, ప్లీజ్ మీకు దండం పెడతాను, కోచ్ సార్ని విడిపించండి అని అడుగుతుంది. అప్పుడే అదేంటి రామలక్ష్మి అని అంటూ ఉంటే, అవును ప్లీజ్ దయచేసి సార్ని విడిపించండి అని అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. ఇక అప్పుడే ఇలా ప్రశాంత్ అంటాడు, సరే నీకోసం నువ్వు బాధపడకూడదని నీకోసం ఆలోచించి వాడిని విడిపిస్తాను అని అనేసరికి రామలక్ష్మి సంతోషపడుతుంది. కానీ ఒక కండిషన్ అని అంటే, కండిషనా ఏంటది అని రామలక్ష్మి అనగానే, వాడిని విడిపిస్తాను కానీ వాడి ముందే నువ్వు నాకు I love you చెప్పాలి అని అంటూ ప్రశాంత్ అడుగుతాడు. ఆ మాట వినగానే రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అడుగుతావా లేదా, చెప్తావా లేదా, వాడి ముందు నాకు I love you చెప్తేనే నేను వాడిని విడిపిస్తా, లేకపోతే విడిపించను అని అంటూ ప్రశాంత్ అంటాడు. అలా అనేసరికి కాసేపు రామలక్ష్మి ఆలోచిస్తూ శౌర్యని గుర్తు తెచ్చుకుంటుంది, ఆ దెబ్బల్ని గుర్తు తెచ్చుకుంటుంది. సరేలే అన్నట్టుగా సరే చెప్తాను అని అంటుంది. ఇక అప్పుడే సరే నీకోసం వాడిని విడిపిస్తా అని అంటూ ప్రశాంత్ పోలీస్ స్టేషన్ దగ్గరికి రామలక్ష్మి ఇద్దరు వస్తారు. వచ్చిన తర్వాత ఇక ప్రశాంత్ వెళ్ళి పోలీసులతో మాట్లాడతాడు. ఇక శౌర్యని బాగా కొడతారు కదా, పోలీసులు వదిలేస్తారు. ఇక శౌర్య బయటికి నడవటం కూడా రాకుండా అలా ఇబ్బంది పడుతూ నడుస్తూ వెళ్తూ ఉంటాడు. శౌర్యకి బాడీ మొత్తం బ్లడ్, దెబ్బలు అన్నీ ఉంటాయి. చాలా ఇబ్బంది పడుతూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే రామలక్ష్మి అలా చాటు నుంచి చూస్తూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక రామలక్ష్మి అలా శౌర్యని చూసి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ప్రశాంత్ ఏమో చెప్పమని చెప్తాడు కదా శౌర్య ముందు I love you. మరి ప్రశాంత్ వచ్చి రామలక్ష్మి వచ్చి నిజంగా శౌర్య ముందు మాట్లాడతారా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.